Hi friends, ఈ వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. మా ఆయన చేపలు తీసుకొచ్చారు. ఇంకా చేపలు అయితే నేను కడుగుతున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, పర్వాలేదు ఫ్రెండ్స్. నేను మీ అందరి కోసం మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అప్పుడైనా మీరు లైక్ చేస్తారని ఆశిస్తాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చేపలు అయితే కడుగుతున్నాను అనమాట. ఎప్పుడైనా మా వారే కడుగుతారు చేపలు. ఇంకా అప్పుడు మా ఆయనకు ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నారు. ఇంకా నేనైతే చేపలు కడుగుతున్నాను. మంచిగా ఒక రెండు మూడు సార్లు ఫస్ట్ అయితే చేపలని కడుక్కోవాలి, బ్లడ్ అంతా పోయేటట్టు. ఇలా కడిగిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కకి మంచిగా సాల్ట్ అయితే పట్టించాలన్నమాట. మంచిగా సాల్ట్ పట్టించేసి మంచిగా ఈ ముక్కలకంతా సాల్ట్ పట్టియాలి. పట్టించేసి ఒక్కొక్క ముక్కని మంచిగా కడగాలి. వాటర్ ఒకరు పోస్తుంటే మంచిగా చేప ముక్కనైతే నీట్గా కడుక్కోవాలన్నమాట. అలా కడుక్కుంటే నీసు వాసన అస్సలకి రాదనమాట. కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలి. మా చిట్టి తల్లి చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇంకా తను చేతులు పెట్టేసి నేను కడుగుతానని చెప్పేసి ఇంకా సందడి సందడి చేస్తుంది. ఇంకా బట్టలంతా తడుపుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ చేప ముక్కలు అయితే ఒక్కొక్కటిగా ఇలా కడుక్కుంటున్నాను. ఇలా కడుక్కొని ఇంకా మనము కూరండేసుకోవడమే. ఇంకా మా వారైతే వాటర్ పోస్తున్నారు. ఇంకా ఇది చేప వచ్చేసి టూ కేజెస్ అయితే తీసుకున్నారనమాట. దీంట్లో చెనా వచ్చింది. అదే వీడియో మీకైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను, చెనా ఫ్రై ఎలా చేయాలో. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటున్నాను అనమాట మిక్సీ. తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. మనము మనకి గ్రేవీ ఎంత కావాలి, మనం చేపలు ఎంత తీసుకుంటామో చేపలు తీసుకున్న దాన్ని బట్టి మనమైతే ఆనియన్స్ కట్ చేసుకోవాలి. నేనైతే ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. మంచిగా మెత్తటి పేస్ట్ అయితే పట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత గిన్నెలోకి తగినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. ఒక two and half spoons oil అయితే తీసుకున్నాను. తీసుకొని మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే వేసుకోవాలి. నేను వేసుకున్నాను ఫ్రెండ్స్, కాకపోతే క్లిప్ మిస్ అయింది. ఇంకా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా వేయించుకొని ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసుకుంటున్నాను. సపరేట్గా మసాలా కూడా పట్టుకోవచ్చు. ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు వేసి పట్టుకోవచ్చు. కాకపోతే నేను టైం లేదని ఇలాగే చేసేస్తున్నాను. కారం కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వాటర్ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలి. నేనైతే మీడియంగా చేస్తున్నాను, మరీ వాటర్ కాదు, మరీ చిక్కగా కాకుండా చేస్తున్నాను. ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే ఆయిల్లో వేయకూడదు ఫ్రెండ్స్. ఆయిల్లో వేయడం వల్ల ఇంకా అల్యూమినియం గిన్నె సాల్ట్ అలా నూనె రియాక్షన్ జరిపి ఇంకా పాయిజన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను వేయట్లేదు, తర్వాత వేస్తున్నాను. మీరు కూడా అలాగే చేయండి. ఇంకా కారం వేసుకున్న తర్వాత చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. ఇంకా చింతపండు రసము, కారము, ఈ పులుపు అడ్జస్ట్ అయ్యేలాగా పోసుకోవాలన్నమాట. లేకపోతే పులుపు ఎక్కువైతే బాగుండదు. ఇంకా పోసుకున్న తర్వాత కొంచెం మంటను హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరగనించుకున్న తర్వాత చేప ముక్కలు ఏవేవి వేసుకోవాలో అవన్నీ వేసుకోవాలన్నమాట. నేను తలకాయ వేసుకుంటున్నాను. తలకాయ మళ్ళీ పొట్ట దగ్గర ఉన్న పార్ట్స్ ఉంటాయి కదా, అవి వేసేస్తున్నాను. ఇంకా మిగతావి ఫ్రై చేద్దామని చెప్పేసి ఇవన్నీ వేస్తున్నాను. గిన్నెలో సరిపడినన్ని వేస్తున్నాను. ఎక్కువ వేస్తే ఇంకా కొంచెం అంతా ఒకదాని మీద ఒకటి అయ్యి అంతా విడిపోతాయి అన్నమాట. ఉడికిన తర్వాత ఫస్ట్ అయితే మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఉడకలేవు కాబట్టి. గిన్నె లోపల మంచిగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. మంట ఎక్కువగా పెట్టొద్దు. సిమ్లో పెట్టుకున్నట్టయితే మంచిగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే వేడి వేడి చేపల కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, డాల్ఫిన్స్ తింటున్నా నేను.
డాల్ఫిన్స్ కాదురా, ఫిష్.
ఫిష్ కాదు, డాల్ఫిన్స్. హాయ్ ఫ్రెండ్స్, డాల్ఫిన్స్ తింటున్నాం ఇప్పుడు మేము. డాల్ఫిన్స్ తిని పని పట్టి ఉంటాం. హాయ్ ఫ్రెండ్స్, ముళ్ళు తీసేసి తెంపి మమ్మీ. ముళ్ళు షేక్ చెయ్యి ముళ్ళు, షేక్ చెయ్యి ముళ్ళు ఉన్నాయి.